హలో అందరికీ నమస్కారం. PM కిసాన్ 22వ విడత సంబంధించి తాజా సమాచారాలు అయితే రావడం అయితే జరిగినాయి అన్నమాట. సో 22వ విడత అనేది కూడా రాష్ట్రంలో చూసుకున్నట్టయితే రాష్ట్ర ప్రభుత్వాలకు మనకు త్వరలోనే ఈ యొక్క చూసుకున్నట్టయితే 10,000 రూపాయలు పెంపు చేస్తున్నారు అనేది చాలామంది రైతన్నలు అయితే అడగడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు 6,000 రూపాయల చొప్పున మనం చూసుకున్నట్టయితే సంవత్సరానికి ఒక ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట ప్రతి 4 నెలలకు ఒకసారి. అయితే 22వ విడత వచ్చేసి కూడా మనకు త్వరలోనే ఈ యొక్క ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కూడా విడుదల చేయబోతున్నట్లయితే ఇంకా దాదాపు చూసుకున్నట్లయితే మనకు ఇంకొక దాదాపు 2 నెలలు కూడా ఆసక్తి టైం అనేది కూడా మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క మనకు మీడియా అఫీషియల్ జాతీయ మీడియా వచ్చేసి కూడా పేర్కొన్నట్లయితే తెలుస్తుంది. 2 నెలల్లో మనకు PM కిసాన్ యొక్క 2,000 రూపాయలు ఖాతాలో 22వ విడత డబ్బులు అనేవి రైతుల అకౌంట్లో జమ చేయబడతాయి అన్నమాట. సో రైతు సోదరులు ఈ యొక్క విషయాన్ని గమనించి ప్రతి ఒక్క తెలంగాణ రైతు సోదరులకు కానివ్వచ్చు, ఆంధ్రప్రదేశ్ రైతులందరికీ కూడా ఈ యొక్క వీడియో వచ్చేసి కూడా అంకితం అన్నమాట. 22వ విడత కోసం ఎదురు చూస్తున్న రైతు సోదరులందరికీ కూడా తప్పకుండా షేర్ చేయగలరన్నమాట. సో ఇప్పటికే చూసుకున్నట్టయితే ఇప్పటికే మనకు PM కిసాన్ సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా మనకు ఈ యొక్క 6,000 రూపాయలు మరి 10,000 రూపాయలు అనేది పెంపు చేస్తున్నట్లయితే మనకి ఎక్కడ కూడా అఫీషియల్ కన్ఫర్మేషన్ అంటే అయితే ఇంతవరకు అయితే మనకి ఎక్కడ కూడా ఇంకా ఎక్కడ కూడా మనకు అఫీషియల్ కన్ఫర్మేషన్ కూడా రిలీజ్ చేయలేదన్నమాట. సో కేంద్ర ప్రభుత్వం ఎలాంటి పెంపు అనేది కూడా మనకు చేయట్లేదన్నమాట. దీనికి సంబంధించి కూడా ఇన్ ఫ్యూచర్లో మనకు ఆలోచిస్తున్నట్లయితే తెలుస్తుంది. సో ఇప్పటికే చూసుకున్నట్టయితే ఇప్పటి ఈ యొక్క 22వ విడత అన్నమాట ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుంది. ఇంకో మనకు దాదాపు సమయం వచ్చేసి కూడా ఇంకో దాదాపు చూసుకున్నట్టయితే 2 నెలలు సుమారు వచ్చేసి కూడా మనకు ఈ యొక్క షెడ్యూల్ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం కానివ్వచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలకు ఇప్పటికే తెలియజేయడం అనేది జరిగింది. ఏదో ఈ యొక్క మనకు కేంద్ర ప్రభుత్వం కూడా మనకు ఇంకొక దాదాపు వచ్చేసి కూడా మరికొన్ని ఇంకొక అటు ఇటు ఓను 15 రోజులలో కూడా కేంద్ర ప్రభుత్వం కూడా మనకు అఫీషియల్ కన్ఫర్మేషన్ కూడా రిలీజ్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో రైతులు ఈ యొక్క విషయాన్ని గమనించి ప్రతి ఒక్క రైతులందరికీ కూడా తప్పకుండా షేర్ చేయగలరన్నమాట. ఇప్పటికే సబ్సిడీ రూపంలో మందు బస్తాలు కానివ్వచ్చు, అలాగే ఈ యొక్క వ్యవసాయ యాంత్రికానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఇస్తుందన్నమాట రైతులకు చూసుకున్నట్టయితే. సో అలాగే రైతులకు అందరికీ కూడా ఈ యొక్క విషయాన్ని అయితే గమనించి PM కిసాన్ సంబంధించి మీరు ఇప్పటి వరకు వచ్చేసి కూడా ఈకేవైసీ ప్రక్రియ అనేది చేసుకొని వారందరూ కూడా తప్పకుండా ఈకేవైసీ ప్రక్రియ వచ్చేసి కూడా పూర్తి చేసుకోగలరన్నమాట. సో ఇప్పటికే చూసుకున్నట్టయితే న్యూ రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు వచ్చేసి మనకి ఇప్పటికే చాలామందికి అయితే 2019 నుండి చూసుకున్నట్టయితే PM కిసాన్ అధికారిక వెబ్సైట్లో కూడా మనకు ఇప్పటి వరకు అయితే ఆ యొక్క న్యూ సబ్మిట్ ఫామ్ అనేది కూడా కావట్లేదు అన్నమాట. సో మనకు త్వరలోనే చూసుకున్నట్టయితే దీనికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం అఫీషియల్గా కూడా మనకు ఈ యొక్క న్యూ రిజిస్ట్రేషన్ ఫామ్ అంటే అయితే అప్డేట్ అయితే చేయబడుతున్నట్లయితే తెలుస్తుందన్నమాట. సో ప్రతి ఒక్కరికి తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. అప్గ్రేడ్ చేసిన వెంటనే PM కిసాన్ అని చెప్పి పూర్తి స్థాయి సమాచారం. 22వ విడత వచ్చేసి ఇంకా దాదాపు సుమారు 2 నెలలు కూడా టైం అనేది ఉందన్నమాట. సో అప్పుడే మీకు అందరికీ కూడా మరలా తెలియజేయడం జరుగుతుంది. సో ఇంతటితో సమాప్తం. కృతజ్ఞతలు.